Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో కొన్ని టిప్స్ అయితే ఉన్నాయండి. చూడండి, మనకి ఇంట్లో ఇలాంటి బాక్స్ మూతలు అయితే ఉంటాయి కదా. ఇంకా ఈ బాక్స్ మూతల్ని డబ్బా పగిలిపోయినాక మనం ఈ బా ఈ డబ్బా మూతలు వేస్ట్ అని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటాం కదా. కానీ అలా పడేయకండి. వీటిని మనం చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. ముందుగా ఇలాంటి బాక్స్ మూతలు ఏంటంటే మనకి బిర్యానీ బాక్సులు కానీ లేకపోతే మనకి ఏదైనా స్వీట్ బాక్స్లో కూడా ఇలాంటి మూతలు వస్తూ ఉంటాయి కదా. లేదా డబ్బా మూతలైనా సరే ఆ డబ్బా పగిలిపోయిందంటే ఇంకా మూతను కూడా పక్కన పడేస్తుంటాం. కానీ అలా పడేయకండి. వీటిని చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక్కొక్కటి అయితే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో ఇలాంటి డబ్బా మూత, ఇది ఏంటంటే మనకి బిర్యానీ బాక్స్ కైనా వస్తుంది, లేకపోతే మనకి స్వీట్ బాక్స్ లో కూడా ఇలాంటి బాక్స్ మూతలు వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఈ బాక్స్ మూతనైతే ఒకటి తీసుకున్నాను. ఇది మనం చేసే ఈ టిప్ కోసం అయితే ఈ మూత కొంచెం పెద్దదిగా ఉన్నదైనా సరే ఇంకొంచెం బెటర్, కొంచెం పెద్దదిగా ఉందైనా సరే తీసుకోవచ్చు. ఇలా ఈ సైజులో ఉందైనా సరే తీసుకోండి. తీసేసుకొని ఇలా మధ్యలో కొంచెం చాక్ని వేడి చేసి మనం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలంటే దాని మధ్య భాగంలో ఉందంతా కూడా కట్ చేసుకోవాలి. చాక్ని వేడి చేసినా కట్ అవుతుంది, లేదంటే మామూలుగా ఇలా కత్తెరతో కట్ చేసినా ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా రౌండ్గా ఇలా సర్కిల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. చూడండి, నేను దీన్ని కూడా యూజ్ చేస్తాను, దీన్ని కూడా యూజ్ చేస్తాను. అదేంటో ఇలాగా చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. దీనికోసం అయితే ఒక అట్ట ముక్కను తీసుకోండి. అట్ట ముక్క అయినా సరే, కొంచెం పేపర్ అయినా సరే, కొంచెం మందంగా ఉంది ఒకటి తీసేసుకొని దీన్ని ఇలా మధ్యలోకి పెట్టేసి ఇలా పెన్తో ఒక గీత అయితే గీసేసుకోండి. ఓకే, ఇలా పెన్ పెట్టేసి ఇలా మధ్యలోకి ఇలా ఒక గీత గీసేసుకోండి. అది ఎలాగుందో అలాగా. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ అట్ట ముక్కను కరెక్ట్గా అందులో ఫిక్స్ అయ్యేలాగా మనం కట్ పెట్టుకుంటాం కాబట్టి కరెక్ట్గా అందులోకి వచ్చేలాగా ముందుగానే మనం ఇలా అది పెట్టేసి కట్ చేసుకోవాలన్నమాట. గీత గీసేసుకొని తర్వాత ఇలా కత్తెరతో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే మనకి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా రోజు యూజ్ అవుతుందండి. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా, ఎందుకంటే మనం ఫస్టే కరెక్ట్గా చూసి కట్ చేసుకుంటే మళ్ళీ మనకి కరెక్ట్గా అందులో ఫిక్స్ అయిపోవాలన్నమాట. సో ఇలా రౌండ్గా చూసి ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా కరెక్ట్గా ఇందులోకి సెట్ అవుతుందా లేదా చూసుకోండి. చూసుకొని చూసుకోవాలి. చూడండి, ఇది కరెక్ట్గా వస్తుందా లేదా అని ఇందులోకి. ఓకే, ఇలా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ అట్ట ముక్కని మనం ఏదైనా సరే మీకు నచ్చిన డిజైన్ వేసేసుకోండి. మీకు నచ్చిన డిజైన్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు మామూలుగా అమ్మవారి పాదాలు అట్లా ఉంటాయి కదా, ఏవైనా సరే మీకు నచ్చిన డిజైన్ని ఫస్ట్ ఇలా పెన్తో గీత గీసేసుకొని తర్వాత కట్ చేసుకోండి. ఎంత మనకి ఈజీగా కట్ అయిపోతుంది, పెద్దగా కష్టమే ఉండదు. మనం పేపరే కాబట్టి ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా సింపుల్గా అయితే ఇలా కట్ చేస్తున్నాను. మీరు ఇలా మడతలు పెట్టి కట్ చేసుకున్నా సరే, లేదంటే మీరు ముందుగానే ఏదైనా మీకు నచ్చిన డిజైన్ ఏదైనా వేసుకుని కట్ చేసుకున్నా సరే, అలా అయినా సరే ఇలా అయినా సరే ఎలాగైనా మీరు ఇలా మంచి డిజైన్ అయితే ఈ పేపర్ మీద వేసేసుకోవాలి అనమాట. చూడండి, ఇది ఎందుకంటే మనకి మార్కెట్లో దొరుకుతాయండి ఇలాంటివి. మనకి ఇట్లా నెట్ జాలీలాగా ఉంటాయి కదా, మనం జల్లెడ పట్టేటి జాలీలాగా ఉంటాయి కదా అవన్నమాట. అవేంటంటే మనం ముగ్గు వేసేటప్పుడు మామూలుగా దానిపైన కొంచెం ఇలా ముగ్గు జల్లితే మనకు ఆ డిజైన్ వస్తుంది కదా, అలాంటిదన్నమాట. ఇప్పుడు మనం తయారు చేసుకునేది మీకు ఇది ఇప్పుడు చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి ఇలా ఇలా ఇదనమాట. మనకి నచ్చిన డిజైన్ని మనం ఇక్కడ వేసేసుకొని తర్వాత చూడండి ఇలా ఏదైనా సరే మనకు మార్కెట్లో అయితే మనకు నచ్చిన డిజైన్ దొరకదు, మనం ఉన్నదే ఏదో ఒకటి నచ్చింది తీసుకుంటాం. కానీ ఈ దీంట్లో అయితే మనకు నచ్చిన డిజైన్ని మనం వేసుకోవచ్చు. చూడండి ఇలా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నేను సింపుల్గా ఇలాంటిది అయితే కట్ చేసుకున్నాను. ఈ డిజైన్ అయితే కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం ఫెవిక్విక్ అని సారీ గమ్ పెట్టేసి ఇలా ఆ పేపర్ని అందులోకి అతికించేసేయండి. ఇలా మనం ఒకటే కాదు, మనకి ఎన్ని రకాలైనా సరే, మనం ఎన్ని డిజైన్స్ అయినా సరే ఇలాంటివి తయారు చేసి మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, రోజు మనం ముగ్గు వేసేటప్పుడు వాకిట్లో ముగ్గు వేసినా, మనం గుమ్మం దగ్గర మామూలుగా ముగ్గు వేసుకుంటాం కదా, అమ్మవారి పాదాలు అట్లా వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా డిజైన్లు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి అప్పుడు మనం దీన్ని యూస్ చేసామనుకోండి మనకి నీట్గా మనకి ముగ్గు అయితే వస్తుంది. తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి నీట్గా కనిపిస్తుంది, మన పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలాంటివి మనం ఒకటే కాదు, మనకి నచ్చిన డిజైన్ మనం నచ్చినట్టుగా మనకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలని తయారు చేసుకుని మనం దేవుని గదిలో కానీ లేకపోతే గుమ్మం దగ్గర కానీ ఇలా ముగ్గు వేసుకున్నాం అనుకోండి, మనకి రోజు మనకి చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది, మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. చూడండి దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తున్నాను. ఇలా పెట్టేసి మనం ఎక్కడైతే ముగ్గు వేయాలనుకుంటామో అక్కడ ఆ ప్లేస్లో ఇలా పెట్టేసి ఇలా కొంచెం మనం ముగ్గును అలా చల్లేస్తే సరే. చూడండి మనకి మనం ఎలాగైతే కట్ చేసుకుంటామో డిజైన్ అలాగే మనకి ముగ్గు వస్తుంది. చూడండి ఇలా అనమాట. ఇలా నచ్చిన డిజైన్ని మనం ఇలా చాలా రకాలుగా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకొని దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఇప్పుడు ఇందాక మధ్యలో కట్ చేసాం కదా, ఇదనమాట. దీన్ని కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి, కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అదేంటో చెప్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న ఈ నాలుగు ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక దాంట్లో నాలుగు ఐదు అట్లా మనకి ఇష్టం ఉన్న కట్ చేసుకోవచ్చు మన సైజుని బట్టి. తర్వాత దీన్ని మధ్యలోకి ఇలా నేను చూపించిన ఈ ప్లేస్లోకి కొంచెం మనం చాక్ని వేడి చేస్తూ హోల్స్ చేసుకున్నా సరే, లేకపోతే మనం గుండు పిన్నులు అట్లా ఉంటాయి కదా వాటిని వేడి చేసి హోల్స్ చేసుకున్నా సరే ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా అయినా సరే, లేకపోతే కొంచెం కత్తెర పెట్టేసి మనం ఇలా తిప్పేసినా మనకి ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇలా మనం కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఇలాగే మనకి ఇలా రెండు రెండు హోల్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే, ఇలా మొత్తం హోల్స్ అయితే ఇలా రెండు రెండు హోల్స్ అయితే చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఎందుకు యూస్ చేస్తామో చెప్తాను చూడండి. ఇలా హోల్స్ చేసుకున్నాం కదా, మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజులో ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి, నేను చూపించిన సైజులో. ఇప్పుడు ఇవి ఎందుకంటే మనం మామూలుగా రెగ్యులర్ ఇలాంటి కమ్మలు అయితే డైలీ యూస్కి ఇలా వాడుతూ ఉంటాం కదా, ఎక్కడికైనా బయటికి వెళ్ళిన ఫంక్షన్లోకి ఇలాంటి కమ్మలు వాడుతూ ఉంటాం కదా. ఇవి ఏంటంటే మనం డబ్బాలో పెట్టేస్తూ ఉంటాం, మనకి ఆ డబ్బాలో పెట్టేస్తాం కానీ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోతూ ఉంటుంది, మళ్ళీ మనం వెతుక్కోవాల్సి వస్తుంది. అలా వెతుక్కునే పని లేకుండా మనకి ఇలా ఒకే దగ్గర ఈజీగా పెట్టేసుకోవచ్చు. తర్వాత పిల్లలు కూడా కొన్ని కమ్మలు పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ డ్రెస్కి సరిపడా సెట్ అయ్యేటట్టుగా రకరకాలుగా కమ్మలు పెట్టుకుంటూ ఉంటారు కదా, కలర్ కలర్వి. అవి ఏంటంటే మనం కొనుక్కున్నప్పుడు పేపర్లో అట్లా వస్తూ ఉంటాయి, కానీ అవి తొందరగానే చినిగిపోతాయి. తర్వాత మనం పెట్టుకునే డబ్బాలో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోతూ ఉంటుంది, మళ్ళీ ఒకటి కావాలంటే ఇంకోటి దొరకదు, వాటి కోసం వెతకాల్సి వస్తుంది. కానీ అలా కాకుండా చూడండి, ఇలాంటి ఈ డబ్బా మూతల్ని ఇలా మధ్యలో కట్ చేసిన ఈ డబ్బా మూతని ఇలా కట్ చేసుకొని హోల్స్ చేసుకొని మనం అన్ రెండింటిని కూడా ఇలాగే ఒకే దగ్గర ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది, మనకి ఈజీగా కూడా దొరుకుతుంది అనమాట. చూడండి, ఇలా మన దగ్గర ఎన్ని ఉంటే అన్నింటినీ కూడా ఇలాగే పెట్టేసుకోవాలి, మనకి చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. అన్నీ కూడా ఒకే దగ్గర, రెండు కూడా ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా మనం పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా మనం ఈ డబ్బా మూత మధ్యలో ఉంది, దీన్ని కూడా ఇలా యూజ్ చేయొచ్చు. చూడండి ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. బాదాంని తీసుకున్నామండి. ఈ బాదాంని మనం చాలా రకాలుగా యూజ్ చేస్తాము. ఏంటంటే మనకి ఫేస్ కానీ అక్కడక్కడ ఏవైనా నల్లగా మచ్చ లాంటివి ఉంటే మనం ఈ క్రీమ్ని అయితే పెట్టుకుంటాం కదా, కానీ ఈ క్రీమ్ని తీయాలంటే మాత్రం కష్టం. ఏంటంటే ఒక్కొక్క బాదంని అయితే మనం మిక్సీ అయితే పట్టలేం కాబట్టి ఇలాంటిది ఏదైనా ఒక డబ్బా ఉంటుంది కదా మన ఇంట్లో కిచెన్లో, ఇలాంటి డబ్బాలు అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇలాంటి డబ్బా మూతలు కొన్ని ఏంటంటే ఇలా కొంచెం గీతలు గీతలుగా మధ్యలో గరుగరుకుగా ఉంటాయి. అలాంటి డబ్బాని తీసేసుకొని ఇలా బాదంని ఒక్కొక్క చుక్క వాటర్ వేస్తూ బాదాంని ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దేయడం వల్ల చాలా స్మూత్గా సాఫ్ట్ పేస్ట్ అయితే వస్తుందండి. దీనికోసం మనం మామూలుగా అయితే ఒక్కొక్క బాదాంని పట్టేసి పేస్ట్ లాగా చేసేసి చేయాలంటే కుదర కుదరని పని అదంతా. అలాంటప్పుడు మనకి సింపుల్గా అప్పటికప్పుడు మనకి ఇలా బాదం పేస్ట్ కావాలి కొంచెం అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. కిచెన్లో ఏదైనా ఒకటి డబ్బాలు ఇలాంటి మూతలు ఉన్న డబ్బాని ఏదైనా ఒకటి తీసుకొని దానిపైన, అంటే ఇదంటే ఇదే ఇలాంటిదే కాదు, మామూలుగా మనకి ఏదైనా కొంచెం అక్కడక్కడ గీతలు లాంటివి ఉంటాయి కదా మన కిచెన్లో ఉన్న డబ్బాలకి, అలాంటి మూత మూత పైన ఇలా బాదంని కొంచెం కొంచెం ఓకే ఇలా బాదంని పట్టుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం ఇలా రుద్దేసామనుకోండి, మంచి పేస్ట్ లాగా అయితే వస్తుంది. మనకు పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా నేను ఎందుకు ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. ఈ క్రీమ్తో మనకి చాలా లాభాలు ఉన్నాయండి. మనం దీన్ని మనం ఫేస్కి ఫేస్ పెట్టుకున్న ఈ బాదం మనకు తెలిసిందే కదా, బాదంతో చాలా లాభాలు ఉంటాయి. మనకి ఫేస్ కొంచెం గ్లో కావాలన్నా, మామూలుగా మనకి ఎక్కడైనా ఒక్కోసారి ఏంటంటే మనకి కళ్ళ కింద మొత్తం నల్లగా వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఇలాంటి మనమైతే ఈ పేస్ట్, ఈ క్రీమ్ అయితే యూస్ చేస్తాం కాబట్టి మనకు అప్పటికప్పుడు ఈ క్రీమ్ కావాలంటే ఇలా డబ్బాకైతే మనం ఇలా పెట్టేసి ఇలా రుద్దేసామంటే మనకి ఈజీగా పేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం తర్వాత తీసేసుకోవచ్చు వేరే ప్లేట్లోకి అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకు అప్పటికప్పుడు క్షణంలో అయితే మనకి ఈ క్రీమ్ అయితే వచ్చేస్తుంది. మనకి అప్పటికప్పుడు ఇలాంటి బాదం క్రీమ్, బాదం పేస్ట్ లాగా అయితే రావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూస్ చేస్తానో చెప్తాను, ఇది ఎందుకు యూస్ చేస్తానో చెప్తాను. ఇలా ఇది ఎందుకంటే మనం దీంట్లో కొంచెం ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొన్ని పచ్చిపాలు వేసుకున్నా సరే మనకి ఇలా కొంచెం లూజ్ అవ్వడానికి, లేకపోతే మామూలుగా వాటర్ వేసుకున్నా సరే, తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని ఈ రెండింటిని కూడా బాగా కలిపేసేయాలి. బాదం క్రీమ్ను తర్వాత పసుపును రెండింటిని కూడా బాగా కలిపేసేయాలి. ఇది ఎందుకంటే చాలా మందికి ఏంటంటే చూడండి ఇక్కడ ఇలా కళ్ళ కింద మొత్తం నల్లగా వచ్చేస్తూ ఉంటుంది. మనకి సరిగ్గా నిద్ర లేకపోయినా ఒక్కోసారి మనకి హెల్త్ కూడా కొద్దిగా కొన్ని రోజుల తర్వాత పాడైపోయి మళ్ళీ మనం మనం బాగుండాలంటే మాత్రం ఇక్కడ నల్ల నల్లగా వచ్చేస్తుంది కదా కళ్ళ కింద, చూడడానికి అస్సలు బాగుండదు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అలా బాదం క్రీమ్ తీసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని మనకి ఒక టూ డేస్కి ఒకసారి అలా కళ్ళ కింద ఇలా మనకి నల్లగా ఉన్న ప్లేస్లో ఇలా కొంచెం అప్లై చేసేసుకోండి. చేసేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా ఉంచేసుకొని తర్వాత మీరు ఆ చల్లని నీళ్ళతో కడిగేసుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ కళ్ళ కింద ఉన్న నలుపు అనేది తగ్గిపోతుంది. దీని క్రీమ్ తీయడం కూడా పెద్ద కష్టమైన పని కాదు. క్షణంలో అయితే మనం ఈ పని అయితే చేసేసుకోవచ్చు ఈజీగా. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. సారీ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా అయితే వెల్లుల్లి రెబ్బల పొట్టు అండి. వెల్లుల్లి రెబ్బల పొట్టుని మనం ఏంటంటే వెల్లుల్లి రెబ్బల పొట్టు తీసే విధానం మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ పద్ధతిని అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అనిపిస్తుంది. అది ఏం లేదండి, చూడండి మనకి వెల్లుల్లి రెబ్బలు పెద్దవైనా సరే చిన్నవైనా సరే వాటి మధ్యలో ఇలా చాకు పెట్టేసి రెండింటిగా ఇలా విడగొట్టే చీల్చేసేయండి. మామూలుగా రెండింటిని ఇలా కట్ చేసేయండి, మధ్యలోకి పెట్టేసి ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా పొట్టు అయితే వస్తుందన్నమాట. మనం మామూలుగా చిన్న ఎల్లిపాయలైనా సరే పెద్ద ఎల్లిపాయలైనా చూడండి ఇలా నేను చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా తొందరగా మనకి వెల్లుల్లి రెబ్బల పొట్టు అయితే తీసుకోవచ్చు. చూడండి ఇలా చాకులు పెట్టేసాం కదా, పెట్టేసి ఇలా కట్ చేసేయాలన్నమాట. రెండింటిని కట్ చేస్తే మనకి ఈజీగా పొట్టు అయితే వస్తుంది. చూడండి ఇలా చాలా ఈజీ పని అయిపోతుంది, ఈజీగా పని అయితే అయిపోతుంది. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని ఎల్లిపాయలైనా మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. చూడండి ఇలా చాక్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా రెండింటిని ఇలా అటు చీల్చేయాలన్నమాట. తర్వాత చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. మనం వెల్లుల్లి రెబ్బలు పొట్టిగా ఉన్న మనకి సారీ కొంచెం చిన్నగా ఉన్నప్పటికీ కూడా మనం తీయడం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కటి తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, గోర్లంతా నొప్పులు పెట్టేస్తూ ఉంటాయి కదా. కానీ ఈ పద్ధతి అయితే చాలా ఈజీ అయిపోతుంది, మనకి పని కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట.
వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని కిలోల ఎల్లిపాయల పొట్టు అయినా సరే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. నచ్చితే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా అనమాట, మధ్యలో పెట్టేసి చాకును పెట్టేసి మధ్యలో వెల్లుల్లిపాయని ఇలా మధ్యలో కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. చూడండి ఇలా ఇప్పుడు పెట్టాను కదా, ఇప్పుడు ఇలా అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందంటే ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మీకు ఈజీ అనిపిస్తుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఏదైనా కొంచెం మందంగా ఉన్న అట్ట ముక్కను తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఒక పెన్ తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెన్ సహాయంతో ఇలా మధ్యలోకి అయితే ఒక గీతలాగా అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా మిడిల్లో ఈ సైడు తర్వాత ఆ సైడు సేమ్ ఎలాగైతే నేను చూపిస్తున్నానో అలాగే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇది మనకి ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను. ఇది మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలాంటివి మనం బయట కొనుక్కొచ్చుకోవాలంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఒక రూపాయి ఖర్చు లేకుండా మనం దీన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా ఈజీగా అట్లా ఒక నిమిషంలో దీన్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. చూడండి నేను చూపించినట్టుగా మళ్ళీ ఇటు ఆపోజిట్గా ఇలా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫస్ట్ అయితే నేను ఇలా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా పెన్తో నేనైతే నేను గీసి చూపిస్తున్నాను. సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎలాగైతే పెన్ గీత గీసేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏదైనా మామూలుగా కత్తెర తీసేసుకొని ఇప్పుడు నేను ఎలాగైతే పెన్ గీత గీసుకున్నానో అలాగే అలాగే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఏంటో ఎలాగో చెప్తాను, దేనికోసం దీన్ని మనం వాడతామో కూడా చెప్తాను. ఓకే చూడండి ఎలాగైతే కట్ చేసు గీసుకున్నామో అలాగే కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా కట్ చేసుకోవాలి. సారీ డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలోకి మనం ఫస్ట్ గీత పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా మలుచుకోవాలన్నమాట. చూడండి ఇలా మలిచేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు మనం ఎలా యూజ్ చేస్తాం, దీన్ని దేనికోసం యూజ్ చేస్తామో చెప్తాను. చూడండి దీన్ని మనం ఫోన్ స్టాండ్ లాగైతే యూజ్ చేయొచ్చండి. చూడండి వీటి మధ్యలోకి ఇలా ఫోన్ పెట్టేసామనుకోండి, మనకి ఇది ఫోన్ స్టాండ్ లాగైతే రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే అట్ట ముక్కను మనం ఇంకొంచెం పెద్ద సైజులో మనం నేను ఇప్పుడు చూపించినట్టుగా పెద్ద సైజులో గీసామనుకోండి, మనం కొంచెం హైట్లో కూడా మన ఫోన్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్ మనం కొంచెం పెద్ద అట్ట ముక్క తీసుకొని చేస్తే మనకి ఈజీగా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఏమైనా వీడియోస్ చూసుకోవాలన్నా టీవీ ఏదైనా ఏమైనా చూడాలంటే మనం మామూలుగా అయితే మనకి ఫోన్ స్టాండ్ అవసరం కదా. అలాంటిది మనం రూపాయి ఖర్చు పెట్టకుండా చూడండి ఎంత చక్కగా మనకైతే ఇలా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందో. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మామూలుగా అయితే మనకి ఏవైనా శారీస్ అయినా లేకపోతే డ్రెస్లు అయినా ఏవైనా సరే మనకు ఒక్కోసారి సడన్గా ఏంటంటే ఇలాంటి తెల్ల బట్టలపైన అయినా సరే మామూలుగా ఏవైనా సరే, నేను ఇప్పుడు ఈ వైట్ క్లాత్ మీద చూపిస్తున్నాను. ఒక్కోసారి టీ కానీ కాఫీ కానీ సడన్గా ఇలా పడిపోతూ ఉంటుంది. ఇలా పడిపోయినప్పుడు ఏంటంటే కొంచెం సేపటికి ఆ మరక అంతా అలాగే స్ప్రెడ్ అయిపోయి మొత్తం మరకలా కనిపిస్తుంది. అది ఎండిన తర్వాత అయితే ఇంకా అసలే పోదు, ఆ టీ కాఫీ మరకలు అయితే అసలుకి పోవన్నమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం నేను ఇక్కడ మీకు కాఫీ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కాఫీ వేసి చూపిస్తున్నాను, ఇలా మనకి ఎలా మరకపోతుంది అనేది చూడండి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మామూలుగా ఫస్ట్ మనకి టీ కానీ కాఫీ కానీ పడ్డ వెంటనే ఫస్ట్ కొన్ని వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. ఈ మరక అయితే మనకి ఇలా చేస్తే తొందరగా అయితే మరక అయితే పోతుంది. కొంచెం ఎండిన తర్వాత అయితే మళ్ళీ కొంచెం ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం వాటర్ వేసేసి ఫస్ట్ కొంచెం కడిగేసేయాలి. వెంటనే అయితే కడిగేసి తర్వాత షాంపూని తీసేసుకొని మనం మామూలుగా సోప్ కంటే షాంపూతో మనం ఇలా కాఫీ టీ మరకలను అయితే ఈజీగా పోగొట్టుకోవచ్చు. షాంపూ వేసేసుకొని మనకి ఎక్కడైతే మరకలు పడ్డాయో ఆ ప్లేస్లో ఇలా రుద్దేసుకోండి. ఇలా రుద్దేసామనుకోండి అసలు కొంచెం కూడా మనకి ఆ మరక అనేది కనిపించదు అనమాట. ఈజీగా మరకలు అయితే పోతాయి. టీ కానీ కాఫీ కానీ ఎప్పుడైనా సడన్గా మనం తాగేటప్పుడు సడన్గా మన పైన పడ్డప్పుడు మాత్రం ఆ మరకలు పడ్డ డ్రెస్ చూస్తే ఇంకా మనకు నచ్చదు కదా, ఇంకా మనం వేసుకోలేము. అలాంటప్పుడు ఆ మరకలు తొందరగా పోవాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా కొంచెం షాంపూ వేసి రుద్దేసామనుకోండి ఈజీగా మరకలు అయితే పోతాయి. ఒకవేళ మనకి కొంచెం ఎండిపోయిన తర్వాత మరకలు పోవట్లేదంటే షాంపూ వాటర్లో కొంచెం సేపు నానబెట్టిన తర్వాత రుద్దేసుకోండి, మంచిగా పోతాయి అనమాట. మరకలు అస్సలే ఉండవు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వేరే వేరే వాటర్లో కూడా నేను చూపిస్తాను, అస్సలు మరకలు అనేవి ఉండవు అనమాట. చూడండి, ఇక్కడ నేను మీ ముందే ఇక్కడ కాఫీ అయితే వేసి తర్వాత ఆ మరకనైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను. అసలు కొంచెం కూడా మరకలు అనేవి ఉండవు. ఇలా మనం ఒక్కొక్క మరకని ఒక్కో విధంగా క్లీన్ చేస్తే మాత్రం మనకు ఎలాంటి మరకలైనా ఎలాంటి మొండి మరకలైనా మనకి ఈజీగా పోతాయండి. చూడండి, ఇలా కాఫీ టీ మరకల్ని ఇలా కొంచెం షాంపూ వేసామనుకోండి ఈజీగా మరకలు అయితే పోతాయి. చూడండి, ఇక్కడ కొంచెం కూడా కనిపించట్లేదు ఇలా అనమాట. మీకు ఎప్పుడైనా అవసరమైతే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒకటి ఇలాంటి కవర్ అయితే తీసుకున్నానండి. ఇది ఎందుకంటే మనం ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడికైనా మనము ఒక వన్ వీక్ అట్లా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్తున్నాము అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా ఒక కవర్ని తీసేసుకొని కొంచెం చాక్ని కొద్దిగా వేడి చేసేయండి. వేడి చేసి ఇలా ఘాట్లాగా పెట్టేసండి. ఇలా ఒక మూడు నాలుగు ఘాట్లలాగా పెట్టేసి కొంచెం ఇలా అతికించినట్టుగా ఇలా కొంచెం చేతితో అలా ప్రెస్ చేసేయండి. ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా ప్రెస్ చేసామనుకోండి అది మొత్తం మనకి పాకెట్ల పాకెట్ల లాగా వచ్చేస్తుంది. అంటే మనం ఎక్కడైతే చాకుతో ఇలా గీసామో అక్కడ అంటుకుపోయిందనమాట. చూడండి, ఇలాంటి వాటిలో మనం ఇలా ఎక్కడికైనా బయటికి మనము ఎక్కువ రోజులు ఒక ఎక్కడికైనా యాత్రలకు అట్లా వెళ్తూ ఉంటాం కదా మామూలుగా. అలాంటప్పుడు మనం ఇలా ఇంట్లో వాళ్ళందరి పేస్ట్ బ్రష్ అన్ని తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఆ బ్రష్లన్నింటినీ కూడా మనం ఇలాగే ఒకే కవర్లో పెట్టేయచ్చు. తర్వాత మనకి ఒకదానికొకటి తగలకుండా బ్రష్లు నీట్గా ఉంటుందన్నమాట.
చూడండి, మనకి ఇంట్లో ఇలాంటి డబ్బా మూతలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇంకా మనం ఆ డబ్బా పగిలిపోయినా ఆ మూతలను అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. ఇంకా డబ్బా లేదు, ఇంకా మూతను ఏం చేస్తామని చెప్పేసి ఆ మూతను కూడా సరే పడేస్తూ ఉంటాం. కానీ అలా పడేయకుండా ఆ మూతల్ని మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, అలాంటి మూతను ఒకటి తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఒక మూడో నాలుగో రబ్బర్ బ్యాండ్లు అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసేసుకున్నాం అనుకోండి. చూడండి, ఇలా నేను చూపించినట్టుగా ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఎందుకంటే మామూలుగా అయితే మనం సబ్బుని ఎక్కడ సోప్ బాక్స్లో పెట్టినప్పటికీ కూడా కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి సబ్బు అంతా కరిగిపోతుంది కదా. కానీ ఇలాంటి దానిపైన పెడితే సబ్బు మొత్తం డ్రై అయిపోతుంది. ఒకవేళ వాటర్ ఏదైనా ఉంటే మనకు ఆ డబ్బా మూతలో పడుతుంది కాబట్టి దాన్ని కూడా తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. మనం హ్యాండ్ వాష్ లాగా. నచ్చితే ట్రై చేయండి, సబ్బు అయితే వేస్ట్ అవ్వదు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, ఇది కూడా సబ్బు గురించే. చూడండి, మనం సబ్బుని ఏంటంటే బాత్రూంలో కానీ లేకపోతే మనం ఎక్కడైనా సబ్బు పెట్టే ప్లేస్లో మనం ఎంత అక్కడ హోల్స్ లాగా ఉన్నప్పటికీ కూడా అక్కడ వాటర్ ఆగేసి చూడండి ఇక్కడ సబ్బు అంతా వేస్ట్ అయిపోతుంది, చాలా సబ్బు వేస్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా అయితే మనకి కొంచెం కూడా సబ్బు వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇలా మనం బట్టల సబ్బు అయినా సరే, మామూలుగా మనం బట్టలు ఉతుకునే సబ్బు అయినా సరే సోప్ బాక్స్లో పెట్టినప్పటికీ కూడా కొంచెం వాటర్ అనేవి ఆగి మొత్తం సబ్బంతా కరిగిపోయి సబ్బంతా వేస్ట్ అయిపోతుంది. అంటే మనకి ఒక టూ డేస్ వచ్చేది, ఒక సారీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ వచ్చేది కూడా మనకు టూ త్రీ డేసే వస్తుంది. అలా కాకుండా మనకి ఇలా సబ్బు ఎక్కువగా కరిగిపోకుండా మనకి ఉండాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ మనం బట్టల సబ్బు అయినా సరే లేకపోతే మనం మామూలుగా అయినా ఇలాంటి సబ్బు అయినా సరే మనం చూడండి ఈ సబ్బుకైతే ఒక ఏదైనా ఒక మూల పెట్టేసి దాన్ని ఇలా హోల్ లాగైతే చేసేయండి. చేసేసి ఈ హోల్లోకి ఇలా ఒక థ్రెడ్ని అయితే పెట్టేసేయండి. ఓకే, ఇలా థ్రెడ్ అయితే పెట్టేసి ఆ హోల్లోకి ఇలా థ్రెడ్ అయితే పెట్టేసి ఒక చివర్లోకి అయితే ముడైతే వేసేసుకోండి. దీన్ని ఎలా యూస్ చేస్తానో చెప్తాను. ఇలా కనుక మనం యూస్ చేస్తే మనకు సబ్బు అనేది అస్సలు వేస్ట్, కొంచెం కూడా వేస్ట్ అవ్వదు, మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇలా కట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం కిచెన్ సారీ మనము వాష్ బేసిన్ దగ్గర కానీ లేకపోతే బాత్రూంలో కానీ బట్టల సబ్బు అయినా సరే ఎక్కడైనా సరే మనకు వాష్ బేసిన్ దగ్గర ఎక్కడైనా మూల లాంటిది ఏదైనా ఉన్నా సరే లేకపోతే ఇలా నల్లాకైనా సరే ఇలా వేసేసామనుకోండి, మనకి సబ్బు అనేది అస్సలు కొంచెం వాటర్ తగలదు కాబట్టి అస్సలు కొంచెం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. మనం వాష్ బేసిన్ దగ్గర కూడా మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇలాంటి సబ్బు ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ కూడా ఏదైనా మూల ఉంటే ఆ మూలకైనా వేసేయండి, లేదంటే ఆ నల్లకైనా వేసేయండి. ఇలా వేసేసామనుకోండి సబ్బు అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. ఇక్కడ నేను వేసి చూపించాను చూడండి, ఇక్కడ తగిలిచ్చేసాను ఆ తాడుతో. ఇలా మనకు కావాలన్నప్పుడు ఏంటంటే కొంచెం సబ్బును మనం అలా చేతితో తీసేసుకుని హ్యాండ్ వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి సబ్బు అనేది కరిగిపోదు. ఇలా మనం బట్టల సబ్బునైనా ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. మనకు సబ్బు ఎక్కువగా వేస్ట్ అవ్వదంటే ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, మనకు కావాలన్నప్పుడు ఇలా తీసేసుకొని చేతులకైతే ఇలా వేసి పెట్టేసుకోవచ్చు. మనం ఇలా వాడుకున్న తర్వాత మళ్ళీ అలాగే వేసేసామనుకోండి మనకి వాటర్ అనేది ఉండదు కాబట్టి అది కొంచెం కూడా అది మొత్తం డ్రై అయిపోయి సబ్బు అనేది కొంచెం కూడా వేస్ట్ అవ్వదు అనమాట. చూడండి, ఇలా మనకు కావాలన్నప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం అలాగే వదిలేయచ్చు అనమాట. ఇంకా అలా చేయడం వల్ల సబ్బు అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. చూడండి ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నాను. ఇలాంటి పాత బ్రష్ ఏదైనా ఉంటే ఆ పాత బ్రష్ ఒకటి తీసుకోండి. దీన్ని కంప్లీట్గా ఇలా మొత్తం దానిపైన ఉన్న ఈ పనులన్నీ తీసేయండి. తర్వాత ఇది క్లీనింగ్కి చాలా బాగా, ఇది చూస్తే సింపుల్గానే ఉంటుంది కానీ క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఒకటి తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఏదైనా థ్రెడ్ ఉంటే థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ అయినా సరే ఏదైనా ఒకటి మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టుగా తీసుకొని ఇలా కట్టేసుకోండి. ఇలాంటివి మనకి బయట షాప్లలో కూడా దొరుకుతాయి, ఆన్లైన్ ఆన్లైన్లో కూడా ఇలాంటివి మనకి అవైలబుల్గా ఉన్నాయి. కానీ అంత పెద్ద రేట్ పెట్టి కొనాల్సిన అవసరమే లేదు. దాన్ని చూసి నేను మన ఇంట్లో కూడా ఇలాంటివి తయారు చేసుకొని మనం ఈజీగా క్లీనింగ్కి మనం యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇలాంటిది ఒకటి తయారు చేశాను. మీకు కూడా ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. ఇలాంటిది ఒకటి తయారు చేసుకొని మనం క్లీన్ చేసుకోవడానికి, ఏవైనా క్లీనింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. మనకి శ్రమ ఎక్కువగా ఉండదు, మన పని కూడా నీట్గా అవుతుంది. ఇలాంటిది నేను తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా రెండు సైడ్లు అయితే ఇలా థ్రెడ్ అయితే కట్టేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి. మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది కదా, ఇది మనకి బయట కూడా ఇలాంటివి దొరుకుతాయి కొనుక్కుంటే. దీంతో మనం చాలా సింపుల్గా చాలా నీట్గా ఈజీగా పని అయితే చేసేసుకోవచ్చు అండి. మనం స్టీల్ స్క్రబ్బరు మనం మామూలుగా బయట కొన్న బ్రష్ల కంటే స్టీల్ స్క్రబ్బర్తో మన పని కూడా చాలా ఎంత జిడ్డు మొండి మరకలైనా ఈ స్టీల్ స్టీల్ స్క్రబ్బర్తో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు కదా, అలా అనమాట. ఇప్పుడు ఈ సింక్లో కొంచెం నేను ఇప్పుడు సర్ఫ్ సర్ఫ్ అయితే వేసేసి క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సింక్లో అనే కాదండి, మనం కిచెన్లో టైల్స్ని క్లీన్ చేసేటప్పుడు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. చాలా నీట్గా పని అయిపోతుంది, చాలా సింపుల్గా పని అయిపోతుంది. మనకి మనకి ఎక్కువ శ్రమ కూడా ఎక్కువగా ఉండదు అనమాట. మనం బయట కొనేదైతే కొంచెం ఆ స్టాండ్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది, మనం పెట్టుకున్న హ్యాండిల్ అనేది. ఇది మనం ఇంట్లో
తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు ఆ బట్టలు సరిగా మురికిపోవట్లేదు అంటే మాత్రం ఈ టిప్ ట్రై చేయండి. మనం మామూలుగా అయితే డైలీ యూజ్ బట్టలు కాకుండా మనం మామూలుగా బెడ్షీట్లు అట్లా వేస్తాం కదా, అవి వేసినప్పుడైనా మీరు ఇలా ట్రై చేసి చూడండి, బట్టలు చాలా నీట్గా వస్తాయన్నమాట. మనం రెగ్యులర్గా అవి ఉతకలేం కదా డైలీ అయితే ఆ బెడ్షీట్లు అవి. అట్లాంటప్పుడు మీరు ఇలా వన్ వీక్ ఒకసారి మీరు వాషింగ్ మిషన్లో వేసినప్పుడైనా ఇలా ట్రై చేయండి, బట్టలు చాలా నీట్గా వస్తాయంటే అదేంటంటే ఒక గిన్నెలో కొంచెం ఈనో పౌడర్, తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి, ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకొని, ఇక్కడ నేను డైలీ యూజ్ బట్టలే వేసాను. మీరు డైలీ యూజ్ బట్టలకు వేసినా సరే, లేకపోతే మనం ఎప్పుడోసారి మామూలుగా బెడ్షీట్లు అట్లా వేసినప్పుడైనా మీరు ఈ టిప్ ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం మామూలుగా బట్టలు వేసిన తర్వాత ఈ పౌడర్ని చూడండి, ఇక్కడ మనం లిక్విడ్ వేస్తాం కదా, లిక్విడ్ వేసిన తర్వాత లిక్విడ్ వేసేటప్పుడు వెంటనే ఈ పౌడర్ని కూడా అందులో వేసుకోండి. అంటే మనం బట్టల్ని వేసిన దాన్ని బట్టి మనం ఎక్కువగా బట్టలు వేస్తే కొంచెం ఎక్కువ పౌడర్ వేసుకోండి, తక్కువ అయితే తక్కువ వేసేసుకొని మామూలుగా మనం ఎలాగైతే మిషన్ ఆన్ చేసుకుంటామో టైం పెట్టేసి అలా పెట్టేసుకోండి. మీరు చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా నీట్గా వస్తాయన్నమాట బట్టలు అయితే. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.